Hi, welcome to our channel. నిన్న సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు పచ్చ జెండా ఊపింది. ఎస్సీ వర్గీకరణ చేయటం పట్ల మందకృష్ణ మాదిగ గారు సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి మరియు అమిత్ షా గారు మరియు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా సంతోషం వ్యక్తం చేశారు. మందకృష్ణ మాదిగ గారికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఫోన్ చేసి కృష్ణా నువ్వు సాధించావని పొగడటం జరిగింది. మరి సుప్రీంకోర్టులో ఏమేమి వాదనలు జరిగాయి? చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ధర్మాసనం కమిటీ ఆరు ఈస్ట్ ఒకటి అంటే ఏడుగురు సభ్యులున్న వాటిల్లో ఆరుగురు ఎస్సీ వర్గీకరణ చేయడం మంచి మంచిదని, ప్రజలకి లాభం చేకూరుతుందని తెలిపారు. ఒక న్యాయవాది బేలా త్రివేది ఒక్కరే దీనిని విభేదించారు. మరి అదేవిధంగా ఇంత ముందున్నటువంటి కమిషన్లు ఉషా మెహ్రా కమిషన్ కూడా పూర్తిగా మనకు చెప్పడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ పట్ల ఖచ్చితంగా సానుకూల అంశం, ప్రజలకి ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాల్లో రెండు వేల ఏడులో ఎస్సీ వర్గీకరణ మీద ఉషా మెహ్రా కమిషన్ అయితే వేశారు. ఉషా మెహ్రా కమిషన్ వేసినప్పుడు క్లియర్గా చెప్పడం జరిగింది, ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల ఎస్సీ వర్గీకరణ వల్ల కొంతమంది లాభపడతారు, ఖచ్చితంగా వెనకబడిన వర్గాలని పూర్తిగా వివరించడం జరిగింది. అయినా ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వర్గీకరణకి వ్యతిరేకంగా చెప్పాయి. ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా మన రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా నినదించారు. మరి నేడు తొలిసారి ఎస్సీ వర్గీకరణ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ ద్వారా నాలుగు కేటగిరీలు చేసి ఏబీసీ, ఎస్సీ, ఏబిసిడి వర్గాలుగా విభజించి ప్రతిఫలాలు అందించారు. దాని కారణంగానే చాలామంది మాదిగలు ఉద్యోగాలు సాధించారు, ఉన్నారు కూడా. అదేవిధంగా దాని తర్వాత వచ్చినటువంటి రెండు వేల నాలుగులో ఈవి చెన్నయ్య ద్వారా రెండు వేల నాలుగులో Andhra Pradesh high court versus E V Chinnaiah ద్వారా ఎస్సీ వర్గీకరణ రద్దు చేశారు. దాదాపుగా మందకృష్ణ మాదిగ సారథ్యంలో దాదాపు ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటంలో నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆనందకర వ్యక్తం చేసింది.
దీని పట్ల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సంక్షేమం కోసం దళితులు బాగుపడాలనే అంశంతో పదే పదే ఎన్నికల హామీల్లో కూడా వచ్చిన ప్రతి మీటింగుల్లోనూ ఎస్సీ వర్గీకరణ చేసే విధంగా మేము కూడా సహాయపడతాం, చేసి తీరుతామని క్లియర్గా చెప్పడం జరిగింది. దీని పట్ల కూడా సంతోషం వ్యక్తం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఒక వర్గానికి విజయంగా మనం అనుకోవచ్చు. ఆయన పోరాటానికి, ప్రజలకు జరుగుతున్న అన్యాయానికి ఎస్సీ వర్గీకరణ ద్వారా అన్ని వర్గాల వారు, ఎస్సీల్లో ఉన్న అన్ని వర్గాల వారికి అభివృద్ధి ఫలాలు, ఉద్యోగ ఫలాలు, విద్యా ఫలాలు అందించే విధంగా పూర్తి చర్యలు తీసుకుంటారని చెప్పడం జరిగింది. ఇదే విధంగా తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు మరియు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కూడా ఇది శుభ పరిణామమని సుప్రీంకోర్టు జస్టిస్ డివై చంద్రచూడ్కి కృతజ్ఞతలు చెప్పడం అయితే జరిగింది. మన GUNTURIANS channel తరపున శ్రీ గౌరవనీయ MRPS రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ మాల సోదరులు కూడా గమనించాలి. అందరూ బాగుపడే విధంగా లక్ష్యంగానే మనకి ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.